Welcome to Hyderabad Listings. ఇప్పుడు మనకి one sixty seven square yards లో గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ ఫస్ట్ అయిన ఒక రీసేల్ ప్రాపర్టీ ఫర్ సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఈ independent house price and location కోసం పూర్తి వీడియో చూడండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి without any brokerage and commission. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ WEST FACING లో ఉంటుందండి. One sixty seven square yards లో కన్స్ట్రక్ట్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ లో టూ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో టూ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కేవలం three years old property అండి. అండ్ ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఓనర్స్ ఉంటున్నారు అండ్ కింద టెనెంట్స్ ఉంటున్నారండి. ఈ ప్రాపర్టీ కానీ రెంట్కి ఇస్తే ఈ ఏరియాలో ప్రతి నెల ట్వంటీ థౌసండ్ RENTS వస్తాయండి. With G H M C permission, Krishna water, bore and అన్ని బ్యాంక్ లోన్ కూడా మీకు ఉంటుందండి. Up to eighty five percent వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. విత్ ఆల్ పర్మిషన్స్ తోటి ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం పది నిమిషాల డిస్టెన్స్ లో ఉన్న పీర్జాదిగూడలో ఈ ప్రాపర్టీ ఉందండి. అండ్ డైరెక్ట్ గా పీర్జాదిగూడ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. దగ్గరలోనే మనకి Aurora engineering college, global Indian international school, Nihak international school and super markets and upcoming DMart కూడా వస్తుందండి ఇదే ఏరియాలో. అండ్ ఫార్మసీ కానీ హాస్పిటల్స్ కానీ చాలా దగ్గరలో ఉంటాయి. విత్ కార్ పార్కింగ్ ఈ ప్రాపర్టీ ఉంటుందండి. And up to eighty five percent వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. WEST FACING లో ఉంది. One sixty seven square yards లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీ కానీ రెంట్కి ఇస్తే ఈ ఏరియాలో ప్రతి నెల ట్వంటీ థౌసండ్ RENTS వస్తాయండి. మోర్ డీటెయిల్స్ కోసం మేము డైరెక్ట్ ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాం వీడియో డిస్ప్లేలో, ప్లీజ్ కాల్ చేయండి. విత్ జిహెచ్ఎంసి పర్మిషన్స్ తో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్ లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ మమ్మల్ని సంప్రదించండి. డిస్క్రిప్షన్ లో మా నంబర్ ఉంది, మేము ప్రమోట్ చేస్తామండి. WEST FACING లో one sixty seven square yards లో మనకి ground floor plus first first floor అన్న ప్రాపర్టీ ఫర్ సేల్ కి వచ్చింది. అది కూడా కేవలం త్రీ ఇయర్స్ ఓల్డ్. ప్రైస్ వచ్చేసి one crore forty five lakhs చెప్తున్నారు, కానీ ఇది ఫైనల్ కాదు, నెగోషియబుల్ ఉందండి. సో మోర్ డీటెయిల్స్ కోసం మేము డిస్ప్లేలో ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాము, వెంటనే సంప్రదించండి. అండ్ ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందు తీసుకురావడానికి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. చాలా మంది ఫ్రెండ్స్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఏ లొకేషన్ లో ప్రాపర్టీస్ వెతుకుతున్నారో ప్లీజ్ కమెంట్ లో మెన్షన్ చేయండి, మా టీం మీ ముందు తీసుకొస్తుంది. అండ్ ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని కూడా direct owner properties. And like ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ అండ్ డీటెయిల్స్ కోసం ప్లీజ్ ఓనర్ నంబర్కి కాల్ చేయండి. Thank you.